Welcome to TSR current affairs. మిత్రులారా, మీరు వీక్షిస్తున్నారు TSR Current affairs. నేను మీ తెలుగు టిఎస్ఆర్ని. మిత్రులారా, ఈ వీడియోలో 8, 9, 10వ తరగతి తెలుగు టెక్స్ట్ బుక్కుల్లోని పాఠ్యాంశాలు, ఆశ్వాసాలు, అంటే ఏ పాఠ్యాంశం ఏ ఆశ్వాసాల నుంచి తీసుకోవటం జరిగింది అనేటటువంటి విషయాన్ని మరి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ కోసం నన్నయ్య భట్టు రాసిన మహాభారతం ఆది పర్వంలోని ద్వితీయాశ్వాసంలోనిది. శతక పద్యాలు సమాజం పోకడలను తెలుపుతాయి, మనిషి ఎలా జీవించాలో చెబుతాయి. అజంతా చిత్రాలు నార్ల వెంకటేశ్వరరావు రచించిన నార్ల రచనలు 5వ సంపుటిలోనిది. ప్రతిజ్ఞ శ్రీశ్రీ రాసిన మహాప్రస్థానంలోనిది. హరిశ్చంద్రుడు గౌరన రచించిన హరిశ్చంద్రోపాఖ్యానంలోనిది. జీవన భాష్యం ఆచార్య సి నారాయణ రెడ్డి రాసిన సమగ్ర సాహిత్యం 6వ సంపుటిలోని తెలుగు గజళ్ళలోనిది. సందేశం ఎస్టి జ్ఞానానంద కవి రాసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాచార శాఖ వారు ప్రచురించిన సమైక్య భారతి కవితా సంకలనంలోనిది. సంస్కరణ నండూరి రామ్మోహన్ రావు వ్యాఖ్యావళి గ్రంథంలోనిది. శాంతికాంక్ష తిక్కన రచించిన మహాభారతంలోని ఉద్యోగ పర్వం తృతీయాశ్వాసంలోనిది. స్వభాష పానుగంటి లక్ష్మీ నరసింహారావు గారు రచించిన సాక్షి వ్యాసాలలోని 3వ సంపుటిలోనిది. స్వభాష సాక్షి వ్యాసాలలోని 3వ సంపుటిలోనిది. శివతాండవం పుట్టపర్తి నారాయణాచార్యులు వారు రచించిన శివతాండవం అనే గ్రంథంలోనిది. ప్రేరణ డాక్టర్ ఆవుల్ ఫకీర్ జైనులబ్దీన్ అబ్దుల్ కలాం అరుణ్ తివారీ గారితో కలిసి రాసిన ఒక విజేత ఆత్మకథలోనిది. ప్రబోధం కనపర్తి వరలక్ష్మమ్మ రాసిన శారదలేఖలు గ్రంథంలోనిది. ఆడిన మాట అనంతామాత్యుడు రాసిన భోజరాజ్యంలోని షష్టాశ్వాసంలోనిది. చూడటమనే కళ జిడ్డు కృష్ణమూర్తి రాసిన ఏ టైమ్లెస్ స్ప్రింగ్ అనే ఆంగ్ల రచనకు అరుణామోహన్ అనువాదమైన అనాది స్రోతస్సులోనిది. భూమిపుత్రుడు దువ్వూరి రామిరెడ్డి గారి కృషివలుడు అని కావ్యంలోనిది. బతుకు పుస్తకం సావిత్రి సమగ్ర సంపుటిలోనిది. ధర్మదీక్ష పిలకా గణపతి శాస్త్రి గారు రాసిన ప్రాచీన గాథలహరి అనే పుస్తకంలోనిది. మాతృభావన డాక్టర్ గడియారం వెంకటశేష శాస్త్రి రచించిన శ్రీ శివభారతం తృతీయాశ్వాసంలోనిది. జానపదుని జాబు డాక్టర్ బోయి భీమన్న రాసిన లేఖల సంపుటి నుండి ఎంపిక చేశారు. ఈ బోయి భీమన్న లేఖలు తూర్పుగోదావరి జిల్లా యాసలో ఈ లేఖా రచన కొనసాగింది. వెన్నెల ఎర్రన నరసింహ పురాణంలోని తృతీయాశ్వాసంలోనిది. ఎర్రన నృసింహ పురాణంలోని తృతీయాశ్వాసంలోనిది వెన్నెల. ధన్యుడు పరావస్తు చిన్నయ్యసూరి నీతి చంద్రికలోని మిత్రలాభం నుండి గ్రహించబడింది. మా ప్రయత్నం ఓల్గా వసంత కన్నాభిరాన్, కల్పన కన్నాభిరాన్ రాసిన మహిళావరణం అనే పుస్తకంలోని ముందు మాట. సముద్ర లంఘనం అయ్యలరాజు రామభద్రుడు రచించిన రామాభ్యుదయం ఆరవ ఆశ్వాసంలోనిది. మాణిక్యవీణ విద్వాన్ విశ్వం రచనా సంపుటిలోనిది మాణిక్యవీణ. గోరంత దీపాలు పులికంటి వారి కథావాహినిలోనిది. భిక్ష శ్రీనాథుడు కాశీఖండం సప్తమాశ్వాసంలోనిది. చిత్రగ్రీవం ధనగోపాల్ ముఖర్జీ రాసిన చిత్రగ్రీవం ఓ పావురం కథ నుండి స్వీకరించబడింది. మరి ఈ విధంగా పాఠ్యాంశాలు, వాటి యొక్క ఆశ్వాసాల గురించి మనం అధ్యయనం చేయాలి. మరి ముఖ్యంగా మరొక్కసారి అమ్మ కోసం ఆది పర్వం ద్వితీయాశ్వాసం, శాంతికాంక్ష ఉద్యోగ పర్వం తృతీయాశ్వాసం, మాతృభావన శ్రీ శివభారతం తృతీయాశ్వాసం, వెన్నెల నృసింహ పురాణం తృతీయాశ్వాసం, ఆడిన మాట భోజరాజీయం షష్టాశ్వాసం, సముద్ర లంఘనం రామాభ్యుదయం ఆరవ ఆశ్వాసం, షష్టాశ్వాసం. ఆరవ ఆశ్వాసం అన్నా షష్టాశ్వాసం అన్నా ఒకటే. కాబట్టి ఆడిన మాట, సముద్ర లంఘనం ఈ రెండు కూడా షష్టాశ్వాసంగా గుర్తుపెట్టుకోవాలి. మరి భిక్ష కాశీఖండం సప్తమాశ్వాసం, స్వభాష సాక్షి వ్యాసాలలోని మూడవ సంపుటిలోనిది. అజంతా చిత్రాలు నార్లవారి ఐదవ సంపుటిలోనివి. స్వభాష మూడవ సంపుటిలోనివి, అజంతా చిత్రాలు ఐదవ సంపుటిలోనివి, జీవన భాష్యం ఆరవ సంపుటిలోనివి. జీవన భాష్యం సమగ్ర సాహిత్యం ఆరవ సంపుటిలోనివి అని గుర్తుపెట్టుకోవాలి. మిత్రులారా, ఈ వీడియో నచ్చిన ప్రతి ఒక్కరూ TSR current అఫైర్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు ఫార్వర్డ్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసిన మిత్రులకు ధన్యవాదాలు.